నిల్వ ఉంచాలనుకునే ఆహార పదార్థాలు, ముఖ్యంగా కూరగాయలను ఫ్రిడ్జ్లో పెడతాము. దీనివల్ల కనీసం 3-4 రోజుల వరకు అవి బాగానే ఉంటాయి. కొన్ని పదార్థాలు ఇంకా చాలా రోజులే ఉంటాయి. అయితే కూరగాయల్లో ముఖ్యంగా టమాటాలను ఫ్రిడ్జ్లో ఎక్కువ రోజులు నిల్వ చేయటం ఆరోగ్యానికి హానికరం అంటున్నారు శాస్త్రవేత్తలు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఫ్రిడ్జ్లో పెట్టొద్దని హెచ్చరిస్తున్నారు కూడా. ఫ్రిడ్జ్లో పెడితే టమాటాలు ముందుగా వాటికుండే సహజ సిద్ధమైన రుచిని కోల్పోతాయి. 39 డిగ్రీల చల్లటి ఉష్ణోగ్రతలో ఉన్న టమోటాల్లో వాటికి సహజంగా ఉండే వాసన ఎలా కోల్పోతుంది పరిశోధకులు వెల్లడైంది. 1-2 రోజులు ఫ్రిడ్జ్లో ఉంటే పర్లేదు, కానీ చాలా రోజులు ఫ్రిడ్జ్లో ఉంటే మాత్రం టమోటాలకు ఉన్న సహజ లక్షణం కోల్పోతుంది. అలాగే దాని DNA methyl సంశ్లేషణలో మార్పులు వస్తాయి. మిథైలైజేషన్ అనేది మిథైల్ సమూహంగా పిలిచే అణువుల సమూహం. జీవి డిఎన్ఏకి అనుగుణంగా పనితీరును మార్చే ప్రక్రియ ఇది కీలకం. జన్యు వ్యక్తీకరణను నియంత్రించడంతో మిథైలేషన్ కీలక పాత్ర పోషిస్తుంది. ఇది సక్రమంగా లేకపోతే సాధారణ వ్యాధులకు దారితీస్తుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల టమాటా లోపల ఉన్న జెల్లీ విరిగిపోతుంది. దీని కారణంగా లోపల జ్యూసీగా అయిపోతుంది. దీన్ని ఆహారంగా తీసుకోవటం అంత మంచిది కాదు. టమోటాలు పండినప్పుడు ఇథిలిన్ను విడుదల చేస్తాయి. అయితే ఫ్రిడ్జ్లోని చల్లదనం కారణంగా టమోటాల్లో ఇథిలిన్ ఉత్పత్తిని నిలిచిపోతుంది. దీంతో టమోటాలు రుచిని కోల్పోయి పుల్లగా మారిపోతాయి. అందువల్ల వాటిని ఎల్లప్పుడూ గది ఉన్న ఉష్ణోగ్రత వద్ద నిల్వ చేయటమే మంచిది. సుదీర్ఘకాలం ఫ్రిడ్జ్లో ఉన్న టమోటాలు విషంతో సమానమని, వాడకపోతే మంచిదని చెబుతున్నారు. కాగా ప్రస్తుతం చల్లదనంలో కూడా టమోటాలు రుచిని కోల్పోకుండా ఉండేలా శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తున్నారు.